దర్శనం.
ఆ వయస్సులో మీ నాన్నగారితో సహా అందరూ సంస్కృత శ్లోకాలు, తెలుగు పద్యాలు అందరూ అవధానాల వైపు మళ్ళలేదు.
అవునండి,
మీకెందుకు ఒకటేసారి ఈ పండిత కుటుంబంలో ఇంత ప్రతిభ కలిగిన వాళ్ళు ఇంకక్కడ మళ్ళీ యోగా మార్గంలోనో మరో మార్గంలోనో ఒక స్వామీజీగానో వెళ్ళే దశ కనిపించింది మీ జీవనం చూస్తుంటే.
అవునండి, అంతే.
ఈ పద్యాలు అంటే ఈ అవధానాల వైపు ఎలా మళ్ళింది?
రెండు కారణములు. నాన్నగారు ఏమన్నారంటే, ఒరే సన్యసించవచ్చు కానీ కవిత్వం సన్యసించకూడదు.
ఓ
ఎందుకు కారణం చెప్పారు ఆయన. మనిషి అన్నిటినీ సన్యసించాలట, కవిత్వం ఎందుకు సన్యసించకూడదంటే ఆది శంకరాచార్యులు వారు సన్యాసం పుచ్చుకున్న కవిత్వం విడిచిపెట్టకుండా ఉన్నారు కాబట్టి ఆ కవిత్వమే కదా వాళ్ళు నిలబడింది.
విడిచిపెట్టకుండా ఉన్నారుగా. అవును అవును అవును.
సౌందర్య లహరి, శివానంద లహరి, ముదాకరాత్త మోదకం అంటూ గణపతి మీద స్తోత్రం, లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ నృసింహ కరావలంబ స్తోత్రం, కనకధార స్తోత్రం, ఇలా ఒకటే ఒకటి ఆయన స్పృశించని కోణం లేదు.
భజగోవిందం. అవును
ఇవాళ భద్రాచలం పెడితే వామాంకస్థిత జానకి పరిల సత్కోదండ దండంకరి అనే శ్లోకం మళ్ళీ ఆయనదే.
అవును.
కాబట్టి ఎవరికైనా మళ్ళీ ఆయనే మార్గదర్శకుడు. మనం కవిత్వమే భగవంతుణ్ణి పొందడానికి ఒక గొప్ప మార్గం. అందుకే వ్యాసుడు సన్యాసి, కవిత్వం సన్యసించలేదు.
గంగానది లాంటిది కవిత్వం.
వాల్మీకి సన్యాసి, దీన్ని సన్యసించలేదు.
అవును.
కాబట్టి కవిత్వం మాత్రం విడవకూడదని ఎవరైనా.
ఆహా
అవధానం అంటే ఆయనకి ఇష్టం లేదండి.
ఆహా.
అవధానం చేసిన వాడు నిలకడగా రాయలేడని. కానీ చెప్పాను కదా, కడిమిళ్ళ వారు అవధానం చేశారు, ఒక ఇన్స్పిరేషన్.
అవును.
ఆ తర్వాత మాడుగుల వారి అవధానం చూశాను, రాజమండ్రిలో 90లో చేశారు. ఆయన వేగం తక్కువ కానీ అద్భుతమైన కంఠం బాగుండేది, మంచి కంఠం.
అవును.
ఆ కంఠం వినగానే ఒక సమ్మోహనాస్త్రం అనమాట. ఎక్కడిదో కదా కడప అనగానే ఆ మొత్తం ప్రాంగణం నిండిపోయింది. కాబట్టి ఒకరి చోట వేగం, ఓ చోట కంఠం, ఒకరిది భాష, మా మేడసాని దానిలో ఉన్నటువంటి వేగం, ఇవన్నీ చూశాను నేను.
ఒకరి వేగం, ఒకరి కంఠం,
ఇన్నిటిని కంటే నాదో ఒక విలక్షణ శైలి ఉండాలి, నా దాంట్లో వేగం ఉండాలి, కంఠ మాధుర్యం, సంగీతం ఉండాలి, భాషా పాండిత్యం ఉండాలి, సమాసాలు ఉండాలి, ధారణ ఉండాలి, ఇవన్నీ ఉండాలని నాకు నేను అనుకున్నాను.
ప్రత్యేకత.
అందువల్ల ఏమైందంటే అప్పటికి ముగ్గురిని నేను చూసింది, ఇంకెవ్వరిని నేను చూడలేదు. అప్పట్లో కడిమిళ్ళ వరప్రసాద్ గారు విజృంభించి అవధానాలు చేశారు, మేడసాని వారు చేశారు, మాడుగుల వారు కూడా అప్పుడప్పుడే అడుగుపెట్టి కార్యక్రమాలు జరుగుతున్నాయి రోజులవి. ఈ ముగ్గురే శతావధానులు మేము ఎరిగి ఆ కాలంలో.
అవునండి. 1990 దశకం, 90 దశకంలో.
అంటే నేను చూసిన అంతే, 80 నుంచి 90 మధ్యలో వీళ్ళని చూశాను.
అవును అవును
ఎక్కువగా కడిమిళ్ళ వారితో సాంగత్యం నాకు. ఒకే ఇంట్లో వాళ్ళ ఇంట్లో పడుకున్నాము, ఆయన కాళ్ళ మీద నేను కాళ్ళేసి పడుకునేవాళ్ళు, మంచం మీద మా ఇంట్లో పడుకున్నారు, భోజనం చేశారు, వండుకు తినేవాళ్ళం.
అవును. వారు కూడా మీ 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 ఇంటికి వచ్చి మీ ఇంట్లో భోజనం చేసి చాలా ఉన్నామన్నారు. అవును అవును
ఒకటేమిటంటే అది ఒక పెద్ద అద్భుతమైన ఒక వైభవం అది.
అందుకని ఓహో, అవధానం చేస్తే కవిత్వం రాసిన వాడి పుస్తకం ఎవడికి తెలియదు కానీ అవధాని గారు తొందరగా గుర్తింపు పొందుతాడు. ఆ ధారణ చేస్తున్నప్పుడు ఎంత చప్పట్లు కొడుతున్నారు వీళ్ళు. ఏలూరుపాటి అనంతరామయ్య గారి సంచాలకత్వంలో కడివెళ్ళ వారు 90లో ఏలూరులో అవధానం చేస్తే ఆ ధారణకి చప్పట్లు కొట్టారు వాళ్ళు. ఈ కీర్తి కూడా పొందాలనిపించింది. అందుకని నాన్నగారు ఈ ఒక్క విషయంలో మాత్రం మీ ఆజ్ఞ ధిక్కరిస్తున్నందుకు క్షమించండి అని ఆయన చెబితే ఒప్పుకోరని ఆయన వైజాగ్లో ఉండగా ఆయన కాళ్ళకి దండం పెట్టి అవధానం చేసి వచ్చేసారు. చేశాక ఆయన ఎప్పుడు కాదన్నారు కదా,
అందులో ఆ ప్రతిభ కూడా చూశారు కదా వారు.
చూశారు కదా. ఆయన చాలా అవధానాలు చూశారు, సహస్రావధానం కూడా చూశారు.
ఓకే.
2001 వరకు ఉన్నారు ఆయన. 2001లో మాఘ పంచమి నాడు, బహుళ పంచమి నాడు వెళ్ళిపోతే శివరాత్రి నాడు తిరోధకాలు అయ్యాయి, ధర్మోదకాలు. ధర్మోదకాలు 10వ రోజు శివరాత్రి.
అవును.
అందువల్ల ఆయన సంతోషించారు అనుకోండి. ఆ విధంగా అవధాన రంగంలోకి వచ్చాను. ఆ అవధానానికి వచ్చేనాటికి 2 పుస్తకాలు రాశాను నేను.
దర్శనం. దర్శనం.